బస్సుల్లో ప్రయాణించే వారికి ఆర్టీసీ శుభవార్త చెప్పింది. బస్సుల్లో పగిలిన కిటికీలు, చిరిగిన సీట్లు, విరిగిన హ్యాండిళ్లు త్వరలో కనిపించవు. చూడగానే వామ్మో అనిపించే డొక్కు బస్సులు కొద్ది నెలల్లోనే కనుమరుగు కానున్నాయి. ఇప్పటికే కూటమి ప్రభుత్వ సహకారంతో కొత్త బస్సులు కొని రోడ్డెక్కిస్తోంది ఆర్టీసీ. బాడీల దెబ్బతిని డొక్కుగా కనిపించే పాత బస్సులను కొత్తగా తీర్చిదిద్దుతోంది. ఇంజిన్ బాగుండి బాడీ దెబ్బతిన్న బస్సులను సొంత వర్క్ షాపులకు తరలించి కొత్త వాటిలో ఆధునీకరిస్తోంది. పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే పాత బస్సుల స్థానంలో మాడిఫైడ్ బస్సులను ప్రవేశపెడుతోంది. పెద్ద మిషనరీ, అధునాతన సదుపాయాలు లేకున్నా అతి తక్కువ ఖర్చుతో అధునాతన హంగులతో ఆకట్టుకునే బస్సులను తయారు చేస్తున్నారు ఆర్టీసీ సిబ్బంది. అంతేనా, ఆర్టీసీ వర్క్షాపులనే బస్ బాడీ యూనిట్లుగా మార్చేసి పాత బస్సులకు కొత్త రూపం ఇస్తున్నారు.
వైసీపీ ప్రభుత్వంలో కొత్త బస్సుల కొనుగోలు, పాత బస్సుల మరమ్మతులకు నిధుల్లేక ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. ఈ నేపథ్యంలో డొక్కు బస్సుల నుంచి ఆర్టీసీ ప్రయాణికులకు ఉపశమనం కల్పించాలని కూటమి ప్రభుత్వం సంకల్పించింది. అధికారంలోకి రాగానే పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది సూపర్ లగ్జరీ, డీలక్స్, ఎక్స్ప్రెస్ బస్సులు కొనుగోలు చేసింది. వీటిని రాష్ట్రంలోని అన్ని డిపోలకు అవసరానుగుణంగా కేటాయించింది. దీంతో దూర ప్రాంతాలకు వెళ్లే మార్గాల్లో డొక్కుగా కనిపించే బస్సుల స్థానంలో సరికొత్త సూపర్ లగ్జరీ, డీలక్స్, ఎక్స్ప్రెస్ బస్సులు ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చాయి. ఫలితంగా చాలా మంది దూర ప్రాంతాలకు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సులను వినియోగిస్తున్నారు. త్వరలో మరో ఏడు వందల యాభై ఎలక్ట్రిక్ బస్సులను రోడ్డెక్కించేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. ఓవైపు దూర ప్రాంతాలకు కొత్త బస్సులు ప్రవేశపెడుతూనే గ్రామాలు, పట్టణాల్లో తిరిగే ప్రయాణికుల కోసం బస్సు సౌకర్యాలు మెరుగుపరుస్తోంది ఆర్టీసీ. ఇప్పటికే దెబ్బతిన్న సిటీ ఆర్డినరీ, పల్లె వెలుగు బస్సులకు తగిన మరమ్మతులు చేస్తోంది. సాధారణంగా మోటారు వాహనాల చట్టం ప్రకారం ప్రజా రవాణా బస్సులు పదిహేనేళ్లు రోడ్లపై తిరగొచ్చు. కానీ ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తూ ప్రమాదాలకు తావివ్వకుండా కేవలం ఏడేళ్లు మాత్రమే దూర ప్రాంతాలకు నడిపిస్తోంది. తర్వాత ఆ బస్సులను పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సులుగా మార్చుతోంది.
ప్రస్తుతం సూపర్ లగ్జరీ బస్సును ఆర్డినరీ బస్సుగా మార్చేటటువంటి విధానం స్టేజ్ టూగా మనం చూడవచ్చు. స్టేజ్ టూలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులను మనం వర్క్షాప్లో చూస్తే కనుక సరికొత్త బాడీని ప్రస్తుతం కార్మికులందరూ కూడా నిర్మిస్తూ ఉన్నారు. కొత్త బస్సు ఎలా ఉంటుందో అలాగే ఈ బాడీని తయారు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం బస్ బాడీ యూనిట్లలో ఏ తరహా నమూనా ఉంటుందో అదే నమూనాలోనే ఈ బస్ బాడీని తయారు చేస్తూ ఉన్నారు. పల్లె వెలుగు బస్సును ప్రస్తుతం తయారు చేస్తున్న విధానాన్ని మనం చూడవచ్చు. బస్ బాడీ పైన ఫ్రేమ్లను ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత వాటిపైన షీట్లను ప్రస్తుతం అమర్చుతున్న ప్ర ప్రక్రియను మనం చూడవచ్చును. ఇదివరకు చూస్తే కనుక ఏ ఏ బాడీతో బస్సులను తయారు చేసేవారు. ప్రస్తుతం చూస్తే కనుక ఇంకా నాణ్యమైనటువంటి బాడీ బాడీని కలిగి ఉండి ఎక్కువ మన్నిక వచ్చే విధంగా జిఐ బాడీతో ప్రస్తుతం ఈ బస్సులను తయారు చేస్తున్నారు. జిఐ అంటే గాల్వనైజ్డ్ ఐరన్ అన్నట్టు. అయితే ఈ జిఐ బాడీ ఎక్కువ కాలం మన్నిక రావడంతో పాటు చాలా తక్కువ ధరలోనే లభ్యం అవుతుంది. కాబట్టి ప్రయాణికులు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. బాడీ కూడా చాలా పటిష్టంగా ఉంటుంది. దీంతో ప్రస్తుతం ఈ ఏదైతే సిటీ ఆర్డినరీ లేదంటే పల్లె వెలుగు బస్సులు తయారు చేస్తున్నారో ఆ బాడీ మొత్తం కూడా ప్రస్తుతం జిఐ బాడీతో తయారు చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఈ లోపల సీట్లు కావచ్చు, అద్దాలు, అలాగే ఇంజిన్ పైన ముందు భాగము మొత్తం బాడీ కావలసినటువంటి ఆకర్షణీయంగా తయారు చేసేందుకు గాను కార్మికులు రెయింబౌళ్ళు పనిచేస్తూ ఇక్కడ కొత్త బాడీని తయారు చేసి ప్రయాణికులకు సరికొత్త బస్సులను సిద్ధం చేస్తున్నారు.
గతంలో బస్సుల బాడీలను మార్చేందుకు ప్రైవేటు బస్ బాడీ బిల్డింగ్ యూనిట్లకు అప్పగించేవారు. దీనికోసం ఏటా కోట్ల రూపాయలు ఖర్చయ్యేవి. అంత వెచ్చించినా రెండేళ్లు తిరిగేసరికి బాడీలు దెబ్బతిని డొక్కుగా దర్శనమిచ్చేవి. నాణ్యత లేని బాడీ, మన్నికరాని సీట్లు, విరిగిన కిటికీలతో మరో ఎనిమిదేళ్లు బస్సులను తిప్పేందుకు నానా అవస్థలు పడాల్సిన పరిస్థితి. ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం ఎలాగైనా ప్రయాణికుల అవస్థలు తీర్చాలని ఆర్టీసీని ఆదేశించింది. సర్కారు ఆదేశాలతో ఎండీ ద్వారకా తిరుమలరావు సరికొత్తగా ఆలోచించి ఆర్టీసీ సొంతంగా బస్ బాడీలు నిర్మిస్తే ఎలా ఉంటుందని భావించారు. తొలుత ప్రయోగాత్మకంగా ఓ సూపర్ లగ్జరీ బస్సును సిటీ బస్సుగా మార్చే ప్రక్రియను ప్రారంభించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ఆర్టీసీకి మియాపూర్లో బస్ బాడీ యూనిట్ ఉండేది. అప్పట్లో డొక్కు బస్సులన్నింటినీ అక్కడికి పంపి కొత్త బాడీలు చేయించేవారు. విభజన అనంతరం మియాపూర్ బస్ బాడీ యూనిట్ ఉమ్మడి ఆస్తుల జాబితాలో చేరింది. వీటి పంపకాలపై పదేళ్లుగా పేటముడి నెలకొనడంతో APSRTC ప్రైవేటు యూనిట్ ని ఆశ్రయిస్తోంది. అయితే ఈ ఖర్చులు తగ్గించడంతో పాటు నాణ్యమైన బాడీలు సొంతంగా తయారు చేయాలని సంకల్పించింది. ప్రస్తుతం ఉన్న వర్క్షాప్లని బస్ బాడీ యూనిట్లుగా మార్చేయాలని నిర్ణయించారు. ఇప్పటి వరకు వర్క్షాప్లో బస్సుల బాడీల్లో రిపేర్ మాత్రమే చేస్తుండగా ఇకపై బస్ బాడీలు సొంతంగా తయారు చేస్తున్నారు. వర్క్షాపుల్లో ఉండే కొద్దిపాటి వనరులనే సమర్థంగా వినియోగించుకుంటూ బస్సు బాడీలను రూపొందిస్తోంది. సిబ్బంది కూడా అందుకు తగినట్లుగా పనిచేస్తే ఎక్కువ కాలం మన్నిక వచ్చేలా బస్ బాడీలను తయారు చేస్తున్నారు.
ప్రస్తుతం మనం చూడవచ్చు వర్క్షాప్లో మరమ్మతులు పూర్తి చేసుకుని బాడీ మొత్తాన్ని మార్చిన బస్సును మనం చూస్తున్నాం. ఇది విజయవాడ డిపోలో సూపర్ లగ్జరీ బస్సుగా దూర ప్రాంతాలకు సేవలు అందించింది. ఏడు సంవత్సరాల పాటు బస్సు తిరిగింది. బాడీ దెబ్బతిన్న కారణంగా దీన్ని సూపర్ లగ్జరీ బస్సు కాకుండా, దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సు కాకుండా దీన్ని సిటీ ఆర్డినరీ సర్వీసుగా నడపాలని చెప్పేసి ఆర్టీసీ నిర్ణయించింది. ప్రస్తుతం మనం చూస్తే కనుక ఈ బస్సును చాలా ఆకర్షణీయంగా, సౌకర్యవంతంగా దీన్ని తీర్చిదిద్దారు. బాడీ మొత్తంగా చూసుకుంటే చాసిస్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ కూడా చాలా బాగున్న దృష్ట్యా దీన్ని సిటీ సర్వీస్గా మార్చేందుకు గాను అనువుగా ఈ సీట్లన్నిటి కూడా లోపల మార్చి వేశారు. డోర్లు కూడా చక్కగా గాలి వచ్చే విధంగా మంచి గ్లాసులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం చూస్తే కనుక ఈ బస్సుకు ఎక్కడా కూడా పెయింట్ వినియోగించలేదు. సాధారణంగా బయట తయారు చేసేటటువంటి బస్సులకు బాడీ ఏర్పాటు చేసిన తర్వాత లోపల మొత్తం పెయింట్ కూడా వేస్తారు. ఈ పెయింట్ వేయకుండా ప్రస్తుతం ఈ బాడీ మొత్తాన్ని కూడా చాలా నాణ్యమైనటువంటి లోహాలతో తయారు చేశారు. నాణ్యమైన జిఐ బాడీతో, గాల్వనైజ్డ్ ఐరన్తో ఈ బాడీ మొత్తం తయారు చేశారు. చూడవలసిన బస్సు పైన టాప్ భాగంలో చూస్తే కనుక మొత్తం స్టీల్ వినియోగించడం జరిగింది. స్టీల్తో చాలా పటిష్టంగా ఉండేలా బాడీని తయారు చేయడం జరిగింది. ప్రయాణికులకు చాలా సౌకర్యవంతంగా ఉండేలా, అదేవిధంగా అతి తక్కువ ఖర్చులోనే నాణ్యంగా ఎక్కువ కాలం మన్నిక వచ్చేలా ఈ బస్సును తయారు చేయడం జరిగింది. ఎక్కడైతే దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సులు బాడీ దెబ్బతిని ఉంటాయో అవన్నీ కూడా ఇలా పల్లె వెలుగు బస్సులు, అలాగే విధంగా సిటీ ఆర్డినరీ బస్సులుగా ఆర్టీసీ మార్చి ప్రయాణికులకు సరికొత్తగా సేవలు అందిస్తూ వస్తుంది.
తొలుత విజయవాడ వన్ డిపోకు చెందిన సూపర్ లగ్జరీ బస్సును సిటీ బస్సుగా మార్చారు వర్క్షాప్ సిబ్బంది. ప్రైవేటు బస్ బాడీ యూనిట్లను తలదన్నే రీతిలో అతి తక్కువ ఖర్చుతోనే పటిష్టమైన బాడీని రూపొందించారు. అధునాతన యాంత్రిక సదుపాయాలు, మిషనరీ లేకుండానే బస్సు బాడీలను ఆధునీకరించారు. బస్సులను పరిశీలించిన ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు సహా ఇంజనీరింగ్ నిపుణులు సిబ్బంది పనితీరును కొనియాడారు. పనితనాన్ని, సమర్థత, కష్టాన్ని ప్రశంసించారు.
ఈ బస్సులు బాడీలు ఒక సర్టెన్ మైలేజ్ అయిన తర్వాత కొంచెం అవంతా కూడా పాడవుతుంటాయి. పాడైన తర్వాత వాటిని కొత్త బస్సులు, సూపర్ లగ్జరీలు, హై ఎండ్ బస్సులు అంటాం వీటిని మా దగ్గర. ఈ హై ఎండ్ బస్సులు, సూపర్ లగ్జరీలు, అల్ట్రా డీలక్స్, అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సులు, ఇవి ఏసీ బస్సులు కాకోకుండా ఇవి హై ఎండ్ బస్సులు అన్నమాట. ఈ బస్సుల్ని మేము పర్చేజ్ అంటే చాసిస్ కొనుక్కొని వాటి మీద బాడీ బిల్డింగ్ చేసి, బాడీ బిల్డింగ్ అయిన తర్వాత ఈ విధంగా కొత్త బస్సుల కింద మేము ఆపరేట్ చేసి తర్వాత వాటిని ఈ ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల కిలోమీటర్ల వరకు ఆపరేట్ చేస్తుంటాము. అవి లాంగ్ డిస్టెన్స్కి ఇంకా అది సూటబుల్ కాదనే ఉద్దేశంతో మేము మిగతాది షార్ట్ డిస్టెన్స్ పల్లె వెలుగు బస్సులు అంటే ఏ జిల్లాకి ఆ జిల్లా చిన్న చిన్న రూట్లో తిరుగుతుంటాయి ఆ గ్రామాలకి అన్నింటికి కూడా. ఇవి ఈ బస్సులు సిటీ బస్సుల్లో కూడా సిటీ బస్సులు కూడా ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల రేంజ్లోనే తిరుగుతాయి కాబట్టి పెద్ద దూరం వెళ్ళవు ఇవి. అందుకోసం వీటిని ఈ రకంగా పల్లె వెలుగు సిటీ బస్సుల కింద కన్వర్ట్ చేసి తిప్పుతుంటాం అన్నమాట.
విజయవాడ విద్యాధరపురంలోని జోనల్ వర్క్షాప్లో రూపుదిద్దుకున్న బస్సును చూసిన ఆర్టీసీ ఎండీ ఇదే తరహాలో రాష్ట్రంలోని మిగిలిన మూడు జోనల్ వర్క్షాపుల్లోనూ బస్ బాడీలు చేయించాలని నిర్ణయించారు. సొంతంగా బస్సు బాడీ ఖర్చులు, ఆదా చేసిన నిధుల వివరాలు సహా పటిష్టత, నాణ్యత తదితర అంశాలపై సమగ్రంగా వివరాలు రూపొందించి ప్రభుత్వానికి నివేదిక పంపారు. ప్రభుత్వం నుంచి అభ్యంతరాలు లేకపోవడంతో మూడు వందల నలభై రెండు సూపర్ లగ్జరీ బస్సులకు సొంతంగా బాడీలు మార్చి పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సులుగా రూపొందించాలని నిర్ణయించారు. ఇందుకోసం సాంకేతిక సహకారం, నైపుణ్యతను అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. అవసరమైన చోట అదనంగా సాంకేతిక సిబ్బందిని నియమించాలని ఎండీ ఆదేశించారు. కొద్ది రోజుల్లో పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆలోపు దెబ్బతిన్న బస్సులను వర్క్షాపుల్లో మరమ్మతులు పూర్తి చేయాలని నిర్దేశించారు. అదే సమయంలో దూర ప్రాంత బస్సులను పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీగా మార్చే ప్రక్రియను వేగవంతం చేయాలని నిర్ణయించారు. తక్కువ ఖర్చులోనే ఎక్కువ నాణ్యత కలిగిన జీఐ బస్ బాడీని రూపొందిస్తున్నారు. దీంతో మరికొద్ది రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నూతన బస్సులు రోడ్డెక్కి ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చనున్నాయి. అయితే సరికొత్త విధానాన్ని అమలు చేస్తున్న ఆర్టీసీ సిబ్బంది, అధికారుల ప్రయత్నాలను ప్రయాణికులు, ప్రభుత్వాధికారులు ప్రశంసిస్తున్నారు.
దశల వారీగా ఆర్టీసీలో ఉన్నటువంటి అన్ని డొక్కు బస్సులను అన్నింటి కూడా సరికొత్తగా కొత్త బస్సులుగా తయారు చేసి ప్రయాణికులకు అందుబాటులోకి తెచ్చేలా అధికారులు కార్యాచరణ రూపొందించి అమలు చేస్తున్నారు. కెమెరామెన్ బిఎన్ఆర్తో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.